ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఎన్నో పర్యాటక కేంద్రాలలో కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం కేతవరంలో ఉన్నటువంటి రాతివనాలు కూడా ఒకటిగా చెప్పుకోవచ్చు. కేతవరం గ్రామంలో సుమారు 10,000 సంవత్సరాల క్రితం ఆది మానవులు ఇక్కడ బండరాళ్లపై ఆకుపసరుతో చిత్రాలు గీసినట్లు ఇక్కడ ఆనవాళ్లు ఇప్పటికీ దర్శనమిస్తూ ఉంటాయి. దాదాపుగా 10,000 సంవత్సరాల క్రితం మహామునులు, ఋషులు, ఆది మానవులు ఈ ప్రాంతంలో సంచరించి వేటకు వెళ్లే సమయంలో ఇక్కడ బండరాళ్లపై ఇలాంటి చిత్రాలు గీసినట్లు ఇక్కడి గ్రామస్తులు తెలుపుతున్నారు.
ఇక్కడ లింగనబాయి మునేశ్వరులు అందరు ఉంటారు. ఇక్కడ మునులు నరుడు తిరిగే కాదు ఇది మునేశ్వరులు అని. ఇప్పుడు మాకు 60 ఏళ్ళు వయసు చెప్పున్నది, 60 ఏళ్ళు వయసు. మా పెద్దలు అప్పుడు 200 సంవత్సరాలకు మాకు చెప్పుకుంటూ వస్తుంటే మా నాయనగారు చెప్పినందుకు ఇక్కడ మంది నరుడు ఎవరు తిరగకుండా ఇన్నాళ్ళు అంతా ఇప్పుడు చెట్లు అవి తిరుగుతున్నారు. ఇక్కడ రోడ్లు అవి ఎవరు కూడా పట్టించుకోవడంలే. ఇక్కడ మునేశ్వరుల రాతలు అప్పుడు పెద్దలు రాసిన రాతలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, గువ్వలు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, అసలు అన్ని పావురాలు ఉన్నాయి. గుండ్లకు మొత్తం రాతలు రాసినారు అప్పుడు పెద్దలు, రాతలు రాసినవి అట్నే ఉన్నాయి. చూసుకొని పోతున్నారు కానీ ఎవరు పట్టించుకోవడం లే ఇక్కడ రోడ్లు అవి. ఇప్పుడు చెట్లు అవి కొట్టేసుకున్నారు కానీ సరిగా పట్టించుకోవడం లేదు. బాగా వచ్చి చూసుకొని కూడా పోండి, వచ్చేటోళ్ళు అందరూ కావాల్సిన వాళ్ళు వచ్చి చూసుకొని పోండి. ఇక్కడ రోడ్లు అవి సరిగా లేవు అని.